హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు నేను మీకు చూపించబోయే డిష్ ఏంటంటే కరివేపాకు పొడి అండి. ఫ్రెండ్స్, ఇది మన కంటికి చాలా మంచిదండి. నేను ఇంతకుముందు వీడియో కూడా చెప్పాను, కరివేపాకు రైస్ చేసి చూపించాను. అది చాలామంది చూశారు. చూసిన వాళ్ళందరికీ చాలా thank you అండి. ఆ వీడియో చాలామందికి కూడా మీరు షేర్ చేయండి. మనకి కరివేపాకు చాలా మంచిదండి. ఈరోజు నేను కరివేపాకు పొడి చూపిస్తున్నానండి. నేను ముందుగానే కరివేపాకుని ఇలాగా సపరేట్ చేసేసుకుని బాగా వాష్ చేసేసుకుని ఒక 10 మినిట్స్ నేను ఎండలోనే ఆరబెట్టానండి. మనకి ఇలా ఎండలో ఆరబెట్టడం వల్ల కరివేపాకు పొడి అనేది తొందరగా పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ఇలా నేను చేసేసి పక్కన పెట్టేశాను, మీకు చూపిస్తున్నానండి. ఇవి 2 కప్పుల దాకా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు కరివేపాకు పొడిని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఫ్రెండ్స్, కరివేపాకు పొడిని ప్రిపేర్ చేసుకోవడానికి నేను ముందుగానే స్టవ్ ఆన్ చేసేసి ఒక కడాయి పెట్టేసి దాంట్లోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేస్తున్నానండి. ఫ్రెండ్స్, ఈ పొడికి ఆయిల్ అనేది ఎక్కువ అవసరం లేదండి. ఫ్రెండ్స్, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత 2 స్పూన్ల వరకు పచ్చిశనగపప్పుని వేసుకోవాలి. ఫ్రెండ్స్, మనం ఈ పొడిని ప్రిపేర్ చేసుకునేటప్పుడు మంట అనేది మీడియంలో పెట్టుకుని లేదా సిమ్లో పెట్టుకుని చేసుకోవాలండి. ఎక్కువ మంట పెట్టేస్తే మళ్ళీ పప్పులన్నీ మాడిపోయి మనకి టేస్ట్ అనేది ఉండదండి, మాడు వాసన వస్తుంది. అందుకని మనం జాగ్రత్తగా మంటని సిమ్లో కానీ మీడియంలో కానీ పెట్టుకొని చేసుకోవాలి. ఫ్రెండ్స్, మనకి పచ్చిశనగపప్పు కొంచెం వేగిందండి. ఇప్పుడు దీంట్లోకి ఒక 2 స్పూన్ల వరకు సాయి మినపప్పుని వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇది కూడా ఒక్క నిమిషం మనం ఇలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, చూడండి, మనకి కొంచెం మినపప్పు కూడా వేగిందండి. దీంట్లోకి 2 స్పూన్ల దాకా ధనియాలను వేసుకోవాలి. ఫ్రెండ్స్, అలాగే 1 స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. ఫ్రెండ్స్, వీటిని బాగా మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, పప్పులన్నీ వేగిన తర్వాత ఒక 5 వరకు ఎండుమిర్చిని కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక 5-6 వెల్లుల్ని కూడా వేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రెండ్స్, చూడండి, మనకి కొంచెం ఎండుమిర్చి కూడా వేగిన తర్వాత ఒక 2 స్పూన్ల దాకా మనం నువ్వులను వేసుకోవాలండి. ఫ్రెండ్స్, నువ్వులు వేసుకున్న తర్వాత ఒకసారి ఫ్రై చేసేసుకొని మనకి నువ్వులు పెద్దగా వేగాల్సిన పని లేదు. ఇప్పుడు కరివేపాకును కూడా వేసేసుకొని ఒక్క నిమిషం మనం ఫ్రై చేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఇలాగా సిమ్లో పెట్టుకొని చేసుకోండి. చక్కగా మనకి పప్పులు అనేవి మాడకుండా ఉంటాయి.
ఫ్రెండ్స్, ఇలా ఫ్రై చేసుకునే టైంలో చిన్న చింతపండుని కూడా ఎక్కువ కాదండి, కొంచెం వేసుకుంటే సరిపోతుందండి. వేసేసుకొని ఒక్క నిమిషం మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, మనకి కరివేపాకు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా వేగిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని బాగా చల్లారనివ్వాలండి. ఫ్రెండ్స్ చూడండి, మనకి కరివేపాకు బాగా చల్లారిపోయిందనమాట. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని వీటిని దీంట్లోకి వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, మిక్సీ జార్ కూడా ఎక్కడ తడి లేకుండా మనం చూసుకొని వేసుకోవాలండి, లేకపోతే ఈ పొడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి. ఫ్రెండ్స్, ఇప్పుడు దీంట్లోకి సాల్ట్ అనేది ఒక అర స్పూన్ దాకా వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. ఫ్రెండ్స్ చూడండి, పొడి అనేది ఇలాగా మెత్తగా మిక్సీ చేసుకోవాలండి. లేకపోతే మరి కచ్చపచ్చగా ఉన్న మనం వేసిన పప్పులు అనేవి కరివేపాకుని డామినేట్ చేస్తాయి అనమాట. ఇలాగ మెత్తగా అయితే చక్కగా నలిగిపోయి మనం అన్నంలో తినేటప్పుడు బాగుంటుందండి. మనం అన్నంలో వేసుకునేటప్పుడు కొంచెం నెయ్యిని కానీ నువ్వుల నూనెని కానీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, నేను వేసిన కారం కానీ ఉప్పు కానీ అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. మీరు కూడా ఖచ్చితంగా ఇది ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను చేసిన ఈ కరివేపాకు పొడి కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.